స్మార్ట్‌గా పని చేయడానికి చాణక్యుడు చెప్పిన 10 అద్భుతమైన రహస్యాలు. ఒక పని ప్రారంభించే ముందు మీకు మీరే కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు వేసుకోవాలి. నేను ఈ పని ఎందుకు చేస్తున్నాను? ఫలితాలు ఎలా ఉంటాయి? నేను విజయం సాధించగలనా? ఈ ప్రశ్నలు మీకు దిశనిర్దేశం చేస్తాయి. మీ లక్ష్యాన్ని సాఫీగా చేరుకునే మార్గాన్ని మీకు చూపిస్తాయి. వ్యూహాత్మక ప్రణాళిక సఫలం అవ్వటానికి బలమైన అస్త్రం. ఎన్నో పనుల మధ్య ఏది ముఖ్యమైనది, ఏది తర్వాత చేయాలి అనేది తెలిసి చేయడం అవసరం. చాలా నిజాయితీగా ఉండటం కూడా కొన్నిసార్లు ఇబ్బందిగా మారవచ్చు. మొదట నిటారుగా ఉన్న చెట్లను నరికివేస్తారు అనే చాణక్యుడి మాట జీవితంలో కూడా పనులకు ప్రాధాన్యత కుదించాలనే విషయాన్ని సూచిస్తుంది. కాబట్టి ముఖ్యమైన పనులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. సమయం అనేది ఒకసారి వెళ్ళిపోతే తిరిగి రాదు. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అత్యంత కీలకం. కాలాన్ని వృధా చేయకుండా ప్రతి క్షణాన్ని తెలివిగా ఉపయోగించడం విజయానికి ఒక దిశ చూపుతుంది. చాణక్యుడు చెప్పినట్లు సమయాన్ని ఖచ్చితంగా వినియోగించడం మన అభివృద్ధికి దోహదపడుతుంది. ప్రతి పని మనమే చేయలేము. కాబట్టి సరిగా బాధ్యతలు అప్పగించడం చాలా ముఖ్యం. ఒక తెలివైన వ్యక్తి ముందుగా ఆ వ్యక్తి స్థితిలోకి వెళ్లి ఆలోచించాలి. అప్పుడు మాత్రమే సరైన నిర్ణయం తీసుకోవచ్చు. ఎవరికి ఏ పనిని అప్పగించాలో తెలివిగా అర్థం చేసుకోవడం ద్వారా విజయానికి దారితీస్తుంది. ప్రపంచం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. కాబట్టి మనం కూడా మార్పులను స్వీకరించాలి. భయాన్ని చూపితే మరింత సమస్యలు తలెత్తుతాయి. మార్పులను స్వీకరించడం వల్ల మనం కొత్త అవకాశాలను చేరుకుంటాము. పనిలో నాణ్యత అనేది చాలా ముఖ్యమైనది. 100 మంది సామాన్యుల కంటే ఒక మంచి నాణ్యమైన వ్యక్తి చాలా విలువైనవాడు. కాబట్టి ఎప్పుడూ పనిలో నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వడం మన విజయం కోసం అవసరం. విద్య ఎంతో విలువైనది. ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. విద్య మనకు కేవలం విజ్ఞానాన్నే కాకుండా అన్ని చోట్ల గౌరవం కూడా తెస్తుంది. అతి పెద్ద గురుమంత్రం. మీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోకండి. మన రహస్యాలను ఇతరులతో పంచుకోవడం మన నాశనానికి దారితీస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.